Hi friends, welcome to our channel Telugu Muchata. Jabardasth కమెడియన్లో కెవ్వు కార్తీక్ కూడా ఒకరు. అయితే తాజాగా ఈ కమెడియన్ ఇంటా తీవ్ర విషాదం నెలకొంది. కార్తీక్ తల్లి క్యాన్సర్ తో పోరాడుతూ కన్నుమూశారు. ఈ విషాద వార్తను కమెడియన్ బుధవారం నాడు సోషల్ మీడియా వేదికగా వెల్లడిస్తూ చాలా ఎమోషనల్ అయ్యారు. అమ్మ, గత 5 సంవత్సరాల 2 నెలలుగా క్యాన్సరే భయపడే విధంగా దానిపై అలుపెరగని పోరాటం చేశావు. నీ జీవితం అంతా యుద్ధమే. మమ్మల్ని కన్నావు. నాన్నకు తోడుగా కుటుంబాన్ని కష్ట పరిస్థితుల్లో కూడా కంటికి రెప్పలా కాపాడావు. ఈ 5 సంవత్సరాల నుంచి ఎలా ఒంటరిగా పోరాడాలని నేర్పావు. నీ ఆత్మస్థైర్యం నాలో ధైర్యాన్ని నింపింది. అన్నీ నేర్పావు, కానీ నువ్వు లేకుండా ఎలా బ్రతకాలో నేర్పలేదు ఎందుకమ్మా అంటూ ఎమోషనల్ అయ్యారు. మా అమ్మ కోసం ప్రార్థించిన అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే తమకు చికిత్స అందించిన వైద్యులకు నా పాదాభివందనాలని సోషల్ మీడియా వేదికగా తన తల్లి ఫోటోను షేర్ చేశారు. ఇది చూసిన బుల్లితెర సెలబ్రిటీలు, అభిమానులు విచారం వ్యక్తం చేస్తూ కెవ్వు కార్తీక్ తల్లి పవిత్ర ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని కోరుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.